నేను మరలా చెప్తున్నా, పరిశుద్ధాత్మ నేను నమ్ముతానని కొన్ని వందల సార్లు చెప్పా. ఏమండి, అద్భుతాలు సూచక్రియలు ఎలా జరుగుతాయో బైబిల్లో నుండి చూపించా, నమూనా కూడా చూపించా. ఇలా జరిగితే మనం అందరం నమ్ముదామని కూడా చెప్పా. ఇక్కడ నేను నేమి డిగ్రేడ్ చేయక్కల్లా, ఈయన ఎక్కడ మీటింగ్ పెట్టినా అమ్మతేజ వీడియోలే తను తుస్సుమనిపిస్తాయి. ఇతన్ని నేను కాకినాడ వెళ్ళి ఏదో తక్కువ చేసి అమ్మతేజ అద్భుతాలు చేసేస్తున్నాడు కాబట్టి అవి జరగకుండా ఆపేయాలి, ఆ మీటింగ్ని పాడు పాడు చేయాలి, తుస్సుమనిపించాలి అనే ఆలోచన నాకు లేదు అసలు. ఎందుకో చెప్పనా, నేను అసలు కాకినాడ రావక్కర్లేదు. నీ లైవ్లు చూస్తే చాలు, ప్రతి లైవ్ తుస్సుమంటానే ఉంటది. ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది ఇక్కడ ఒక ఆయనకి మసాజ్ చేస్తున్నాడు. ఏ మసాజు? ఆయిల్ మసాజు. అన్యుడట, దేవుడే ఇతన్ని పేరు పెట్టి పిలిచాడట. మొన్న సండే కూడా మాట్లాడాను. దేవుడే పేరు పెట్టి పిలిస్తే అతనికి ఇంతకి పిలిచి చాలా మంది శ్రీనివాసులు లేచారు, మధ్యలో ఈ శ్రీనివాసులు వేస్తే మసాజ్ చేసి పంపించాడండి. అక్కడ మసాజ్ చేసి పంపించాడు. అతనికి ఏ అద్భుతం జరగలా, చెయ్యి అలాగే ఉందో చూడండి. ఇది కదా తుస్సుమండం అంటే. ఇది అద్భుతం. ఆ పరిశుద్ధాత్మ ఇంత బలహీనంగా ఉంటాడా? పరిశుద్ధాత్మ కార్యాలు ఎంత బలహీనంగా ఉంటాయా? పైపెచ్చి అంటాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు స్వస్థత జరుగుద్ది అంటాడు. ఇంతే కదా నువ్వు చేసే అద్భుతాలు. దీని అద్భుతమని బుద్ధున్నాడు ఎవడో అనడు, ఎవడో అనడు. నువ్వు ఎంతమంది క్రైస్తవుల్ని నా మీదకి రెచ్చగొట్టాలని చూసినా, ఎంతమందిని నువ్వు మోసగించాలని చూసినా, ఎంతమందిని నువ్వు అబద్ధం చెప్పి నువ్వు ఏదో కన్నీరు గార్చి నా సేవ పాడు చేసేస్తున్నారు, నేను చాలా గొప్ప సేవకుని, నేను గొప్ప కార్యాలు చేసేస్తున్నాను, ఎంత అబద్ధం చెప్పినా జనాలు నమ్మరుగాక నమ్మరు. అమ్మతేజ గారు గుర్తుపెట్టుకోండి, మీరు చేసేది వాక్య విరుద్ధం. మీరు గారడి సీమోను లెక్క. మీరు ఒక్క అద్భుతం కూడా చేయలేరు. పేర్లు పెట్టి పిలవడం అంతా చీప్ ట్రిక్లు మీవి. పేర్లు పెట్టి పిలుస్తారు తప్ప వాళ్ళ జీవితాల్లో ఏమీ జరగవు. పేర్లు పెట్టి పిలవడం బైబిల్ ప్రకారంగా అంత గొప్ప అద్భుతం ఏమీ కాదు. పేర్లు పెట్టి పిలిచి వాళ్ళ జీవితంలో ఏదైనా మీరు చేస్తే దాన్ని కదా అద్భుతం అనాలి. మొన్న ఎవరో స్వర్ణలత అని ఏదో వైజాగ్లో పిలిచారు, ఆవిడ ఎవరో రానే లేదు. ఇప్పుడు రాదన్న సంగతి దేవుడికి తెలుసుకోవడానికి చేత పిలిపించాడా? అక్కడ దేవుని తక్కువ చేయాలా? నువ్వేమంటావు మళ్ళీ రావట్లేదని, ఇంక నువ్వు రాకపోతే నేనేమి చేయలేనంటావు నువ్వు, అన్నావా లేదా? అయితే ఇప్పుడు నేను చూపించబోయే స్వర్ణలత వీడియో ఇతని ఛానల్లో మొన్న వైజాగ్లో జరిగినటువంటి లైవ్లో ట్రిమ్ చేసేసాడు. ఎందుకు ట్రిమ్ చేసేసాడు? ఇది దొరికితే మనల్ని మోసేస్తారు, మనం దొంగలం అని తెలిసిపోద్ది అని ఈ గారడి సిమోన్ గారు దాన్ని తీసేశాడు. చూడండి, యథార్థవంతుడైతే అలాగే ఉంచేవాడు. ఇప్పుడు దేవుడు పిలిచాడట, దేవుడు పిలిస్తే ఆవిడ రాలేదట, ఈయన తీసేశాడు. చూడండి ఒకసారి.
విశ్వాసం మీలో ఉండాలి. విశ్వాసం లేని హృదయం అది దేవుని హృదయం కాదు, దేవుని బిడ్డల హృదయం కాదు. ఈరోజు నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఈరోజు స్వర్ణలత ఎవరు? స్వర్ణలత నీ కుమారుడి కోసం ఏడుస్తున్నావు. చేతులు బొమ్మ, చేతులు పద. స్వర్ణలత కుమారుడి కోసం ఏడుస్తున్నావు. రెండు చేతులు పైకి. స్వర్ణలత ఇక్కడ ఉన్నావమ్మ, భయపడొద్దు.
నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. చేతులు పడే స్వర్ణలత వీడియోలో చూపించి కామెంట్స్ పెడుతున్నారని భయపడొద్దు. ఈరోజు మీరు కనుక చెయ్యి లేపితే మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీ కుమారుడి కోసం ఏడుస్తున్నావు. ఎవరు ఎవరు స్వర్ణలత? అది కమాల రబా శకిదియాల రబా బాబా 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 బాబా. మీరు భయపడితే తర్వాత నా దగ్గరికి వస్తే నేనేం చేయలేను. కానీ మీరు ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరు తలలు వంచి కన్నీరు కారుస్తూ. ఎవరు స్వర్ణలత? ఎవరు స్వర్ణలత? మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఎవ్వరు భయపడద్దు. అయ్యగారికి సీక్రెట్ గా చెప్దాం అనుకుంటున్నావేమో, కానీ దేవుని నామానికి ఘనత రాదు. స్వర్ణలత, కుమారుడి కోసం బాధపడుతున్నావు. చేయి లేపాలా వద్దా, లేపాలా వద్దా అని బాధపడుతున్నావు. ఎవరు స్వర్ణలత? రికమల రబ శకెదియాల రబ. హోలీ స్పిరిట్. రెండు చేతులు పైకి లేపు, రెండు చేతులు పైకి లేపు. దేవుని స్తుతిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఆస్తులన్నీ.
ఇప్పుడు దేవుడు తెలియదా రాదు, నేను పిలిచినా రాదు అన్నప్పుడు దేవుడు ఎందుకు పిలుస్తాడు? వచ్చే వాళ్ళనే పిలుస్తాడు ఆయన. అంటే నువ్వు చీకట్లో బాణాలు వేస్తావు, వాళ్ళు రారు, రాకపోతే ఇలా కవర్ చేసుకుంటావు. ఇలా తుసుమండానికి కాకినాడ దాకా రావాలా నీ దగ్గరికి? మేము నువ్వు ఎక్కడ పెట్టినా నీ దగ్గర ఏ అద్భుతము జరగదు. ఇది పక్కా రాసి పెట్టుకో, వంద శాతం రాసి పెట్టుకో. ఒక్క అద్భుతం కూడా నువ్వు నీ జీవితంలో చేయలేవు, నీ లైఫ్లో చేయలేవు ఒక అద్భుతం కూడా. బైబిల్లో ఉన్నటువంటి అద్భుతాలలో ఒక్క అద్భుతం కూడా నువ్వు నీ జీవితంలో చేయలేవు, నీ వీడియోల్లో ఎవరికి ఎప్పటికీ చూపించలేవు. ఎందుకు చూపించలేవంటే నీ దగ్గర పరిశుద్ధాత్ముడు లేడు గాక లేడు. ఇది ప్రజలందరూ తెలుసుకోబోతున్నారు, తెలుసుకుంటున్నారు, చాలా మంది తెలుసుకున్నారు.